భగవానులకు అక్షర స్వరూపం. భగవానులకు కాగితాలు అందియడానికి, లైబ్రరీ పని చూడడానికి గత జూలై చివరినే ఏమో మళ్ళీ రాజగోపాలయ్యరు వచ్చారు. ఆ కొత్తల్లో వారు అడుగున పడ్డ కాగితాలన్నీ పెల్లగించడంలో ఒకనాటి సాయంత్రం భగవాన్ స్వతస్ఫూర్తితో ఉన్న స్వదస్తూరితో ఉన్న ఆరవ పద్యం అరవ పద్యము దానికి అనువాదంగా రాసిన తెలుగు పద్యము ఉన్న చిన్న కాగితం దొరికింది. భగవాన్లకు అందిస్తే ఎవరు రాసింది జ్ఞప్తి లేక నన్ను పిలిచి చూపించి ఎవరిదని అడిగారు. పరికించి చూస్తే తిరుచ్చిలి సుందర మందిరంలో గృహప్రవేశంలో వెనుక తిరుచ్చిలిని గురించిన నరసింహం గారు నరసింహశెట్టి గారు రాసిన అరవ పద్యం, దానికి అనువాదంగా నేను రాసిన తెలుగు పద్యం ఉన్నది అందులో. భగవాన్లకు విషయం నివేదించి ఈ పద్యం నేను రాసుకుని తెస్తానంటే సరేనన్నారు. వేదపారాయణ అనంతరం ఇంటికి వెడదామని బయలుదేరి నమస్కరించి లేచానో లేదో ఏదీ కాగితం అన్నారు భగవాన్. ఇంటికి తీసుకెళ్లి రాసుకుని పొద్దున్న తెస్తానంటే సరేనన్నారు. కానీ ఇస్తానో ఇవ్వనో అని అనుమానమే వారికి. ముత్యాల కోవల్లే ఉండే ఆ అక్షరాలు చూస్తే నాకు అప్పుడప్పుడు అటువంటి కాగితాలు దగ్గర ఉంచేసుకోవాలనే కోరిక పీడిస్తూనే ఉంటుంది. అటువంటి కోరికలు లేసమైనా లేకుండా తోసేయాలనే భగవాన్ ఆ కాగితం తిరిగి ఇచ్చివేయమన్నారు. ఆ రాత్రి తెలుగు పద్యం రాసుకుని తమిళ వృత్తం తెలుగక్షరంలో వేరే కాగితం మీద రాసి భగవాన్లకు చూపిన వెనుక ఆశ్రమం నోటు బుక్కులో కాపీ చేద్దామని మర్నాడు ఉదయం ఏడున్నరకు వెళ్ళి నమస్కరిస్తే ఏది ఆ కాగితం అన్నారు మళ్ళీను. తెచ్చాను, ఆరు అరవ పద్యం తెలుగక్షరంలో రాశాను, సరిగా ఉందో లేదో చూస్తే కాపీ చేస్తానని చెప్పి ఇస్తే సరిచూసి ఇచ్చారు భగవాన్. వారు కొండ దిగి రాకముందే షెల్ఫ్లో నోటుబుక్ తీసి దగ్గరుంచుకున్నాను. అది వారు చూడలేదు. కాగితం చేత్తో పట్టుకుని సంచి తీసుకుని బయటికి వెళ్ళబోతుంటే మీరు రాసుకొని ఆ కాగితం నాకు ఇచ్చేయండి, నాకు కావద్దు అన్నారు భగవాన్. ఎన్నిసార్లు అడిగేసరికి నాకు ఎక్కడలేని ఉక్రోషం వచ్చింది. పట్టలేక ఇలా అన్నాను. ఈ రాత పనిలో నా దగ్గరికి ఎన్నో కాగితాలు వచ్చాయి, ఎప్పుడూ ఒక్క కాగితమైనా ఉంచుకోలేదు, అన్నీ ఇచ్చేశాను, వీరే సాక్ష్యం అని నేను అనేసరికి అవునవునన్నారు రాజగోపాలయ్యరు. నా ఉడుకు ఇంకా తీరక నోరుగల వాళ్ళదే రాజ్యం అన్నట్టుంది. ఈ సమాచారం అంతా అడుగుతున్నారు, రాయించుకుంటున్నారు, ఇలాంటివి కనబడితే అడగకుండాను దాచుకుంటున్నారు. అయినా ఈ అక్షరం ఇచ్చి నన్ను మరిపిస్తే ఎలా, నాకేమీ వద్దిది, ఇప్పుడే ఇస్తాననేసరికి నా కంఠం రుద్ధమై కళ్ళు నీళ్లతో నిండినవి. నిలవలేక బయటికి వెళ్ళి ఎలాగో బుక్కులో కాపీ చేసి పుస్తకం భగవాన్లకిచ్చి పక్కన నిలబడ్డ గోపాలయ్యర్ చేతిలో కాగితం పెట్టి కంపిత స్వరంతో కాగితం ఇచ్చాను వీరికి అన్నాను. భగవాన్ హృదయం కరుణతో నిండిపోయి కావాలంటే అది పెట్టుకోండి అన్నారు మెల్లిగా. నాకేం పౌరుషం తక్కువ గనకనా, ఎందుకు ఈ అక్షరం చిరిగిపోతుంది, ఈ కాగితం చిరిగిపోతుంది అన్నాను వణుకుతూ. యథాస్థానానికి వచ్చి కూర్చోబోతుంటే అతి మార్దవ స్వరంతో పద్యం ఉన్నదా అన్నారు భగవాన్. ఊపిరి బిగబట్టి ఉన్నదన్నాను. పైకి బింకమే కానీ లోపల ఆశ పీడిస్తూనే ఉన్నది. రెండు మూడేళ్ల క్రితం భగవాన్ ఏదో పద్యం రాస్తే అది వారే రాసి ఇవ్వాలని అందరూ పంతులు వంతులు పడి రాయించుకోవడం, కొంతమంది వారి అక్షరం దొరికితే చాలు చెప్పకుండా దాచుకోవడం, అడిగితే ఇవ్వకపోవడం చూసి నా ఆశ రేగకుండా ఒక పద్యం రాసుకుని సమాధానపడ్డాను. ఆ పద్యం ఇది. హృదయ హృదయ కమల దళంబులన్ చెదరకుండా అక్షర స్వరూపుండవై అలర నిన్ను గర్మవాసమనక మసకచేగాంచలేక హస్తలిఖితాక్షరము ఘోరనగునే రమణ. ఎప్పటికైనా ఈ మసకపోవునట్లు కళ్ళు తుడిస్తే చాలు అక్షర స్వరూపం చక్కగా తెలుస్తుంది. ఆ అక్షరం చెరగదు, ఆ కాగితం చినగదు. ఈ అక్షరం నోరుగల వాళ్ళకే ఇచ్చి నోరులేని బిడ్డకు కన్ను బాగు చేస్తే అంతే చాలు, దాని తిప్పలది పడుతుంది. భవరోగ భిషగ్వరహ అన్న బిరుదు ఉండనే ఉన్నది కదా, సార్థకం చేయకుండా ఉంటారా ఏ? చూద్దాం. అయితే ఒకటి, అందరి కన్నులకు మందు వేస్తూనే ఉన్నారు. కొంచెం కొంచెంగా మసక తగ్గుతూనే ఉన్నది. ఉపదేశసారం ఉన్నది నలభది. భగవాన్ మలయాళ భాషలో రాసిన ఉపదేశసారం కొమ్మిపాట శ్రీవారి తెలుగక్షరంలో రాసి ఉంచారు. నేను పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రాంతంలో అది కాపీ చేసుకుంటానని శ్రీవారిని అడిగి తీసుకున్నాను. నా పుస్తకంలో రాసుకున్న వెనక ఆ పుస్తకం తిరిగి ఇస్తుంటే చూసి ఒక భక్తుడు మురుగనార్ దారుకావన తాపసులను అనుగ్రహించిన శివలీలల గురించి పాడినప్పుడు కదా భగవాన్ ఉపదేశసారం రాసింది అని శ్రీవారిని అడిగాడు. అవును, అయితే వారు పాడింది ఒక్క దారుకావన తాపసులను అనుగ్రహించిన గాథ మాత్రమే కాదు, భగవదవతారములన్నీ ఆపరంగానే నూరు పాటల్లో రాయాలని సంకల్పించారు. ఉందీపర అనే జానపద గీతం తీసుకుని డెబ్బది వరకు రాశారు. ఆ డెబ్బదిలో కడపట దారుకావన తాపసులను అను అనుగ్రహించే గాథ వచ్చింది. కథంతా వారు చెప్పి ఆ ఉపదేశ భాగం మిగతాది ముప్పది పాటల్లో నన్ను రాయమన్నారు. అంతా మీరే చెప్పారు కదా, నేనేం రాసేది, మీరే రాయండి అంటే ఎన్నాళ్లకు రాయనే లేదు. ఉపదేశ భాగం భగవానే రాయాలి కానీ నా వల్ల ఏమవుతుందని పట్టుబట్టారు. ఏం చేసేది, రాయక తప్పలేదు. ఆ ముప్పది రాసిన వెనక ఉపదేశ ఉందియార్ అని పేరు పెట్టాం. అది ముగిసిన వెనక రామయోగి నాకు తమిళ్ తెలియదే, తెలుగులో రాయండని తొందర చేస్తే ఆ ద్విపదలు రాశాను. ఆ వెనక ఆయన సంస్కృతము అన్నారు. సరే అని అది రాశాను. ఈ మూడు భాషల్లో రాసిన వెనుక కుంజ రామకృష్ణ కుంజు రామకృష్ణ వాళ్ళంతా మలయాళమేమో అంటే కొమ్మిపాటగా ఆ భాషలోనూ రాశాను అని సెలవిచ్చారు భగవాన్. అయితే మూలం తమిళ్, రెండవది తెలుగు, మూడు సంస్కృతం, నాలుగు మలయాళమునా అన్నాను నేను. అవును అన్నారు భగవాన్. ఉపదేశసారం శ్లోకాలు చూడగానే నాయన సంస్కృతంలో లఘు వ్యాఖ్యానం రాశారట కదా అన్నాను. నిజమే, వారు చూతగుహలో ఉన్నారప్పుడు. నేను శ్లోకాలు రాసి పంపాను. నాయన చుట్టూ ఉన్న వారితో ఇదిగో ఇలా ఒక్క శ్లోకమైనా మనం రాయగలమా అని చెప్పి శ్లాఘిస్తూ వెంటనే వచ్చిన గ్రహణ పర్వం నాడు క్షణంలో లఘుభాష్యం రాసి పంపారు. అది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో వచ్చేయింది అన్నారు భగవాన్.
ఉన్నది నలభది రాసిన క్రమము అన్నాను. అది మురుగనార్ బలవంతం వల్లనే రాయవలసి వచ్చింది. ముందు అరవంలో రాశాను. అప్పుడు రామయోగి ఇక్కడే ఉన్నారు. వారు తెలుగులో భావమైనా రాసి ఇవ్వండి అని అడిగితే ఆ వచనం రాశాను. ఆ వెనుక మాధవుడు మలయాళము అన్నాడు. సరే అని కిలిపాటగా ఆ భాషలోనూ రాశాను. అది సీసమాలిక వలె ఉంటుంది. అది కూడా తెలుగు అక్షరంలో రాసి ఉంచాను. కావాలంటే కాపీ చేసుకోవచ్చును అన్నారు భగవాన్. సంస్కృతం భగవాన్ ఎందుకు రాయలేదో అన్నాను. అదా, అప్పుడు నాయన లక్ష్మణ శర్మ అంతా ఇక్కడే ఉన్నారు. వారు చూసుకొని మనకెందుకు అని ఊరుకున్నాను అన్నారు భగవాన్. నాయన ఉన్నది నలభై శ్లోకాలు అప్పుడే రాశారా అన్నాను. లేదు, అప్పుడు అవి రాస్తూ మురుగనారు నేను వరుస కురుస్తూ ఉంటే నాయన వరుస క్రమానికి సలహా చెప్పారే కానీ శ్లోకాలు రాయలేదు. తర్వాత సిరసీకి వెళ్ళిపోయారు. వారక్కడ ఉన్నారని విని విశ్వనాథం కపాలి వెళ్ళి వారి వద్ద కొన్నాళ్ళున్నారు. అంతలో లక్ష్మణ శర్మ ఉన్నది నలభై శ్లోకాలు రాసి పంపితే సరిచూసి పంపవలసిందని నాయనకు పంపాం. అది చూసి ఇది దిద్దడం కంటే నేనే రాసి పంపగలను అని అది అలాగే తిప్పి పంపి విశ్వనాథం కపాలిని పెట్టుకొని తమిళ పద్యాలకు సరిగ్గా శ్లోకాలు రాసి పంపారు. వీరిది ఇలాగే ఉండిపోయింది. వారిది సద్దర్శనం అనే పేరుతో అచ్చయింది. ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది, మనం ఏం చేస్తాం? ఆ సంస్కృతాన్ని అనుసరించే కపాలి ఇంగ్లీషు సంస్కృత భాషల్లో భాష్యం రాశాడు. ఆ వెనుక దాన్ని విశ్వనాథం అరవంలోకి అనువదించాడు అని చెప్పారు భగవాన్. అనుబంధం రాసిన కారణం దాని క్రమం ఏమిటి అన్నాను. అది ఒక్క కారణంగా రాయలేదు. ఎప్పుడెప్పుడో ఎవరెవరో అడిగితే వారు వారికి రాసి ఇచ్చినవన్నీ అనుబంధంగా చేర్చాం. మొదటి ముద్రణకు ముప్పదే, ఆ వెనుక నలభది అయినవి. అవి ముందు అరవంలో రాశాను, వెనుక తెలుగు, తర్వాత మలయాళం రాశాను. శ్లోకాలు పూర్వీకులకు పెద్దలవి కొన్ని, నేను స్వయంగా రాసిన వచనాన్ని అనుసరించి లక్ష్మణ శర్మ రాసినవి కొన్నేను అన్నారు భగవాన్. భగవాన్ రాసిన శ్లోకాలను ఉన్నవి కదా అన్నాను. నేను రాసినవి రెండో మూడో ఉండాలి అంతే అన్నారు భగవాన్. తెలుగు పద్యాలను కొన్ని భగవాన్ రాశారేమో అన్నాను. ఏమో కొద్దిగా ఉండాలి, కావాలంటే వ్రాతప్రతిలో చూడండి, వివరం తెలుస్తుంది అన్నారు భగవాన్.